సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki దర్భాలక్ష్మి అన్నపూర్ణ స్వాగతం. మరి ఆవిష్కరణ చివరి భాగంలో ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా? చివరి భాగం అంటే ఇది పదహారో భాగం అన్నమాట. పదహారు భాగాలు వచ్చింది మొత్తం. సో మరి కథలోకి వెళ్ళిపోతున్నాను. కానీ వీళ్ళందరూ ఊహించే మంచి మనిషిగా తాను మాట్లాడాలంటే ఎంత కష్టపడాలి, ఇక తప్పదు అన్నట్టుగా తనలోని అణువణువుని ఒక విదిలింపు విదిలించాడు. మీరు చెప్పింది నిజమే అంకుల్. ఆ తీవ్రవాది చర్యల వల్ల ఈ దేశంలోని ముస్లింలందరూ ఇబ్బంది పడుతున్నారు. మీరు చెప్పినట్టుగా ఒక మనిషిలోని విపరీతమైన ఆ మనిషిని కుదిపివేసిన పరిస్థితులు ఎన్నో ఉంటాయి. వద్దు వద్దనుకున్న అప్పటి ఆలోచన పరిస్థితులను బట్టి నిజమనిపిస్తుంది, న్యాయమనిపిస్తుంది. ఒకసారి ఆ ఉచ్చులో ఇరుక్కున్నాక మానసికంగానూ భౌతికంగానూ కూడా బయటికి రావడం కష్టం అనిపిస్తుంది అన్నాడు. జయంతికి అర్థమైంది రహీం అప్రయత్నంగానే తన మనస్సుని బయట పెట్టుకుంటున్నాడని. అప్పుడు శిరీష అంది, అంకుల్ మీరు పాకిస్తాన్ వెళ్ళాక తీవ్రవాదిని కలిసినప్పుడు చెప్పండి, రోజూ లేస్తూనే నేను చాలా మంచివాడిని, ఈరోజు చీమకు కూడా అపకారం చెయ్యను అని పదే పదే అనుకోమనండి. నేను మొన్న ఒక బుక్లో చదివాను, మన గురించి మనం పదే పదే మనసులో ఏమనుకుంటున్నామో మనం చివరకు అదే అవుతామట అని. రహీం ఒక విషయం గ్రహించాడు. వీళ్లల్లో ఎవ్వరూ ఇప్పటిదాకా మా జీవితాల్లో ఇంతటి అల్లకల్లోలం సృష్టించిన ఆ తీవ్రవాదిని నరికి పోగులు పెట్టాలని ఉందని పెట్టాలని ఉందని అనలేదు. దేనికైనా ఎటువంటి సమస్యకైనా ఆయుధం పట్టి ప్రాణాలు తీయటం వీళ్ళు పరిష్కారంగా అనుకోరు. ఆ తీవ్రవాది నడతలో ఎలా మార్పు తీసుకురావాలా అనే వీళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళకి తనకి ఆలోచన విధానంలో ఎంతటి వ్యత్యాసం ఉంది. తను వీళ్ళలాగే పుట్టాడు. శరీరాల నిర్మాణం ఒకటే, ఒకటే వ్యత్యాసం, పెరిగిన వాతావరణం, పడిన కష్టాలు సమస్య పరిష్కారానికి కత్తిపట్టమని ప్రబోధించాయి. ఇప్పటికీ హింసావాదమే తనకి సరైనదని, జిహాద్లో అర్థం ఉందని తనకి అనిపిస్తుంది. అయినా చిత్రంగా లోపల నుంచి ఎవరో నువ్వు చేస్తున్నది సరైనది కాదని పదే పదే చెబుతున్నట్టుగా అనిపిస్తోంది. కాదు, ఇలాగే చేస్తాను అని మరొకరు అంటున్నారు. న్యాయాన్ని విప్పి చెప్పి న్యాయాన్ని విప్పి చెప్పే అంతరాత్మ లోపల ఎలాగూ ఉండనే ఉంది. తన వల్ల వీళ్ళకి వీళ్ళలాంటి మరెందరికో జరిగిన అన్యాయం చిన్నదేమీ కాదు. అందరూ షాక్లో ఉన్నట్టుగా ఉన్నారు. అయినా హింసావాదం అన్న మాట వీళ్ళ మనస్సులోకి రాదు. ఈ దేశం తనకి శత్రువైనట్టే తను వాళ్ళకి శత్రువే. ఈ సమస్య ఈ దేశం తనకి శత్రువైనట్టే తను వాళ్ళకి శత్రువే. ఈ సమస్య విషయానికొస్తే జయంతి గారు చేసిన దానికన్నా ఎక్కువ ఏ సాధారణ పౌరుడు చేయలేడు. నేను కూడా ఆమె బాటలోనే నడుద్దాం అనుకుంటున్నాను. ఆ తీవ్రవాది కంటపడితే చంపి పారేయటానికి మన మిలిటరీ ఎలాగూ ఉంది అన్నాడు చివరిగా.
ఆ తర్వాత ఇంకో ఐదు నిమిషాలు కూర్చుని అక్కడి నుంచి బయలుదేరారు జయంతి, రహీంలు. వచ్చే ముందు ఇందిర రహీం దగ్గరగా వచ్చి అంది, జయంతి ఎలాగూ తను చేయగలిగింది చేసింది. కరడు కట్టిపోయిన మనసు అంత తొందరగా కరగటం సాధ్యం కాదనుకో. కనీసం ఇలా చేయకుండా ఉండవలసిందే అన్న పశ్చాత్తాపం కలిగిన మా మనసులో అగ్ని చల్లారుతుంది. మాకు మా లాంటి వాళ్ళు ఎందరికో కలిగిన లోటుని పూడ్చటం ఎవరి వల్ల కాదు. నీకు బంధువైనంత మాత్రాన నువ్వు మాత్రం ఏం చేయగలవులే. ఆ మనిషి మానవత్వాన్ని, మనుషుల్ని ఎప్పుడో వదిలేశాడుగా అని. కారులో కూర్చున్నాక ఇద్దరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. రహీం మొట్టమొదటిసారిగా అనుకున్నాడు, తను జీవితంలో ఎదురైన కష్టాలకి తప్పుగా స్పందించాడా? అవును అన్న సమాధానమే వచ్చింది. తన అన్నదమ్ములకి తనకి ఎదురైన కష్టాలే ఎదురయ్యాయి. తన అన్నదమ్ములకి తనకి ఎదురైన కష్టాలే ఎదురయ్యాయి. వాళ్ళు వాటిని తట్టుకొని ఇప్పుడు మామూలు మనుషులుగానే జీవిస్తున్నారు. జయంతి కూడా తన ఆలోచనల్లో తను ఉంది. ఈ రహీం వల్ల ఒక ప్రసిద్ధమైన పార్కులో కూడా బాంబు పేలుళ్లు జరిగాయి. బయలుదేరే ముందు జయంతి అనుకుంది, శిరీష్ ఇంటి నుంచి రహీంని అక్కడికి తీసుకువెళ్దాం అని. ఇప్పుడు అతడికి కాస్త ఆలోచించుకునేందుకు అవకాశం ఇవ్వాలనిపిస్తోంది. ఇంటికే బయలుదేరింది. భోజనం టైం కూడా అయింది కదా అని. ఇద్దరి మధ్య కొన్ని క్షణాల మౌనం తర్వాత రహీం అన్నాడు, మీ అద్భుతమైన ఆలోచనా శక్తికి జోహార్లు చెప్పకుండా ఉండలేకపోతున్నాను అని. అలానే అంటావా? అద్భుతం అయిందా అంటావా అంది. రహీం జవాబు చెప్పలేదు. కనులు మూసుకున్నాడు. ఇంటికి వెళ్ళి భోజనాలు అయ్యి కాస్త విశ్రాంతి తీసుకున్నాక పార్కుకి తీసుకువెళ్ళింది. ఆమె వెళ్దాం అనే ముందే రహీం అన్నాడు, ఈ చల్లని సాయంకాలం ఏదైనా చక్కని పార్కుకు వెళ్దామా అని. తను విధ్వంసం సృష్టించిన పార్కుని చూద్దాం అనుకుంటున్నాడా రహీం? తను ఎలాగూ చూపిస్తుంది, అయినా అడిగి చూద్దాం అనుకున్నాడా? అక్కడికి వెళ్ళి కూర్చున్నాక విషయం అదే తెలుస్తుంది. పది నిమిషాల్లో ఆ పార్కు చేరుకున్నారు. పార్క్ అంతా పిల్లల కేరింతలతో, పెద్దవాళ్ల కబుర్లతో సందడిగా కళకళలాడుతూ ఉంది. పిల్లల కళ్ళలో ఆనంద దీపాలు చూసుకుంటున్న పెద్దవాళ్ల కళ్ళల్లో ఆనంద దీపాలు. ఓ పూలు ఓ పూల గుబురు దగ్గర జాగా కూర్ జాగా చూసుకుని ఇద్దరూ కూర్చున్నారు. ఓ పూల గుబురు దగ్గర జాగా చూసుకుని ఇద్దరూ కూర్చున్నారు. పట్టణాల్లో ఇరుకు ఇళ్లలో జీవించే వాళ్ళకి ఇదో పెద్ద ఆట విడుపులా ఉంటుంది. అలసిన మనసుని సేద తీర్చగల శక్తి మొక్కల్లో పువ్వుల్లో దాగి ఉంటుంది. ఇలాంటి చోటికి వస్తే అప్రయత్నంగానే మనసు ఉల్లాసభరితం అవుతుంది. ఇక పిల్లల కేరింతలు, ఆ ఫౌంటైన్సు, ఒక పద్ధతిలో పెంచబడిన ఆ వృక్షాల ఆకృతులు, పూల గుంపులు, వీటినన్నిటినీ చూస్తుంటే మనస్సులో ఎన్ని చికాకులున్నా క్షణంలో మటుమాయమవుతాయి అంది జయంతి.
రహీం అవునన్నట్టుగా తల పంకించాడు. ఎదురుగా ఉన్న జయంతిలోని మానసిక నేత్రం తనని లోతుగా పరిశీలిస్తోందన్న విషయం అతడికి తెలుసు. ఇక ఇలాంటి సందర్భాల్లో ఏదైనా రుచి రుచిగా తింటే ఇక ఆ ఆనందం చెప్పనే అక్కర్లేదు. నువ్వు ఇక్కడే ఉండు, నేను వేడివేడి మిరపకాయ బజ్జీలు తీసుకువస్తాను అంటూ జయంతి లేచింది. తనని అక్షరాల ఆనాటి ప్రజల ఆనంద స్థితిలోకి తీసుకువెళ్ళటానికి ఆమె ప్రయత్నిస్తోందని అతడికి అర్థమైంది. ఆనందం ఎంతటి తారాస్థాయిలో ఉంటుందో అదే క్షణంలో సంభవించిన విషాద స్థాయి అంతే ఇదిగా ఉంటుంది. రహీం ఆ పరిసరాలని గమనిస్తూ ఉండిపోయాడు. జయంతి చెప్పింది అక్షరాల నిజమనిపించింది. ఆనందం, ఉత్సాహం అక్కడ ఉవ్వెత్తున ప్రవహిస్తున్నట్టుగా ఉన్నాయి. ఎదురుగా పెద్ద నీటి కొలను, ఫౌంటైన్స్ ఉన్నాయి. కానీ అవి ఆన్ చేయబడి లేవు. ఎదురుగా చాలా వరుసల్లో కుర్చీల్లో కుర్చీలు వేసి ఉన్నాయి. ఒక్కొక్కరు వచ్చి ఆ కుర్చీలో కూర్చుంటున్నారు. ఆ కూర్చుంటున్న వారిలో కొన్ని కుటుంబాలు ఉన్నాయి, కొన్ని స్నేహితుల బృందాలు ఉన్నాయి. రహీం పరిసరాలను గమనిస్తూ ఉండగానే జయంతి బజ్జీల ప్లేటుతో వచ్చింది. ఒకటి రహీం చేతికి ఇస్తూ అంది, ఉఫ్ ఉఫ్ అంటూ కారాన్ని ఆస్వాదించటం ఒక అద్భుతం అని చిరునవ్వు నవ్వింది. ఆ చిరునవ్వు వెనుక మండుతున్న బాధాగ్ని ఉందని అతడికి స్పష్టంగా తెలుసు. అయినా ఆ అగ్నితో ఆమె తనని భస్మం చేయాలనుకోవటం లేదు. అక్కడ జనం దేనికోసం వెయిట్ చేస్తున్నారు? కుర్చీలో వచ్చి కూర్చుంటున్న వాళ్ళని చూపిస్తూ అడిగాడు. అతడికి అక్కడ తన అనుచరులు ఏం చేశారో తెలుసు. జయంతి తీసుకువచ్చింది ఖచ్చితంగా అదే పార్కు అయి ఉంటుందని ఊహించాడు. ఆమె ఏమి చెబుతుందో వినాలని ఉంది అతనికి. అక్కడ కాసేపైతే సంగీతానికి అనుగుణంగా ఫౌంటైన్స్ నాట్యం ప్రారంభం అవుతుంది. వాటిని చూడటానికని ఒక్కొక్కరు అక్కడికి చేరుకుంటున్నారు అని మాత్రం చెప్పి ఊరుకుంది. మిరపకాయ బజ్జీలు తినటం పూర్తయ్యాక ఏదైనా జ్యూస్ తాగుదామా అంది జయంతి. ఈసారి జ్యూస్ నేను తీసుకువస్తాను, మీరు కూర్చోండి అన్నాడు రహీం కూర్చున్న చోట నుంచి లేస్తూ. లేచి వెళ్తున్న అతడి వైపు చూస్తూ అనుకుంది జయంతి, ఈ వ్యక్తి మనసు ఇప్పుడు ఎటువంటి స్థితిలో ఉండి ఉంటుంది? దానిని తాను కొంచెమైనా కదిలించగలిగితే తన ప్రయత్నం సఫలం అయినట్టే. హఠాత్తుగా ఈ మనిషి సాత్వికుడుగా మారిపోవాలంటే సాధ్యం కాదు. తన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడకు రావటమే ఇతనిలోని సాధారణమైన మనిషి ఇంకా సజీవంగానే ఉన్నాడనే దానికి నిదర్శనం. నీకు మంచిని ఎదుర్కోవటం చాలా కష్టం అని తను చేసిన సవాల్కి కేవలం జవాబుగానే వచ్చాడేమో. వీళ్ళని బయట నుంచి అంచనా వేయటం కష్టం. ఈ శక్తియుతుల్ని శాంతియుతం వైపు మళ్ళిస్తే ప్రపంచం శాంతిమయం అవుతుంది. రహీం ఐదు నిమిషాల్లో రెండు జ్యూస్ గ్లాసులతో తిరిగి వచ్చాడు. నువ్వు నా ఆహ్వానాన్ని మన్నించి ఇలా వస్తున్నందుకు నీ అనుచరులు గాని మీ నాయకులు గాని ఏమీ అభ్యంతరం చెప్పలేదా? జయంతి అడిగింది. నాకు నాయకుడంటూ ఎవరూ లేరు. నాకు నేనే నాయకుణ్ణి. నా అనుచరులు నన్ను భయపెట్టారు. మీరు చెప్పే మాటలకి ప్రభావితుడనైపోతానని. నన్ను ఆలోచింపచేసే ఆలోచింపచేసే శక్తి ఆమె మాటలకి ఉంటే నాకేమీ అభ్యంతరం లేదన్నాను.
వాళ్ళు నేను చెప్పే మాట వినటమే తప్ప కాదు అనరు. కానీ వాళ్ళ మనసులో మాట ఎటువంటిదైనా, అది నన్ను వేలెత్తి చూపించేదైనా నిర్భయంగా చెప్పే స్వేచ్ఛా స్వాతంత్రం వాళ్ళకి ఇచ్చాను. నాయకుడిని అంటే వాళ్ళకి కేవలం నాయకత్వం వహించటానికే, అధికారం చెలాయించటానికి కాదు. ఇంత పారదర్శకంగా ఆలోచించేవాడివి ఈ మనుష్యుల ప్రాణాలకి సంబంధించిన విషయంలో ఎందుకు సరైన మార్గంలో ఆలోచించలేకపోతున్నావు? అమాయకుణ్ణి మన ప్రయోజనాల కోసం వధించమని ఏ మతమూ చెప్పదు. మీ మతం కూడా అలా చెప్పటం లేదని మీ మత పెద్దలే చెబుతున్నారు, జయంతి ఆందోళనగా అంది. రహీం మళ్ళీ ఆ క్షణంలో మౌన మౌనమే వహించాడు. రహీంని తను ఇక్కడికి ఆహ్వానించింది ఒకే ఒక ఉద్దేశ్యంతో. ప్రతి శరీరంలోనూ ఇద్దరు మనుషులు ఎప్పుడూ ఉంటారు. ఒకరు మంచిని న్యాయాన్ని గుర్తిస్తూ అటే వెళ్ళమని మనస్సుకి సూచిస్తూ ఉంటే, మరో మనిషి తాత్కాలిక ప్రయోజనం కోసం ముందుకు వెళ్ళమని ప్రోత్సహించేవాడు ఉంటాడు. ఆ ఇద్దరిలో ఆ మంచి మనిషి ప్రభావాన్ని పెంచటమే తన లక్ష్యంగా అనుకుంది జయంతి. చూస్తుండగానే చీకటి ఛాయలు అలుముకున్నాయి. మ్యూజికల్ ఫౌంటైన్స్ రంగురంగుల విన్యాసాలు మొదలయ్యాయి. పిల్లల కేరింతలకి ఆనకట్టలేదు. పెద్దవాళ్ళు కూడా ఎంతో సంభ్రమంగా చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయినట్టుగా ఉన్నారు. రహీం, ఒక్కసారి ఆ ఆనందాల వెల్లువని నీ హృదయంతో చూడు అంది జయంతి. రహీం అటు చూశాడు. జయంతి ఏం చెప్పబోతోందో ఊహించాడు. ఇలాంటి క్షణంలో ఆ జనం మధ్యన కొన్ని నెలల క్రితం కొన్ని నెలల క్రితం ఒక పైశాచికమైన విస్ఫోటనం జరిగింది. క్షణాల్లో అది శ్మశానవాటికలా మారింది. క్షణాల్లో అనూహ్యంగా బొగ్గుగా మారిపోయిన తన బిడ్డలని చూసుకున్న దూరంగా కూర్చున్న ఓ తల్లి ఆక్రందన, ప్రకృతంతా మార్మురోగిపోయిన ఆహాకారాలు, విలయతాండవం చేసిన మృత్యుదేవత. దీనికి సూత్రధారివైన నువ్వు ఆ క్షణంలో ఇక్కడే ఉండి ఉంటే నీ హృదయం కూడా ఆ మంటల్లో ఆహుతైపోయేదేమో. ఈ ప్రశ్న రహీంని ఎన్నోసార్లు వేసింది జయంతి. జవాబు అతని దగ్గర ఉండదని తెలుసు. ఎందుకంటే అటువంటి చర్యని సమర్థించగల కారణం అంటూ ఏదీ ఉండదు కనుక. మీరు చెప్పింది నిజమే అని ఒప్పుకోవటం తప్ప. అందుకే రహీం మౌనం దాలుస్తున్నాడు. అతను నిజంగా జవాబే చెప్పదలుచు జవాబే చెప్పదలుచుకుంటే ఇటువంటి మారణహోమాలకి స్వస్తి చెప్పాలి. జయంతి అలా చెప్పగానే అలనాటి ఆ హృదయ విదారక దృశ్యాలు అతని మనోనేత్రం ముందు కదిలాయి. అతనికి క్షణంసేపు ఊపిరాడనట్టుగా అనిపించింది. అతని మనస్సు పొరల్లోకి చొచ్చుకుపోవటానికి ప్రయత్నిస్తున్న ఏవేవో భావాలు. ఈ జయంతి అనే స్త్రీ తనని ఇక్కడికి రమ్మని ఆహ్వానించి సవాల్ చేసినప్పుడు తన మనస్సు ఇంతటి ఘర్షణకి లోనవుతుందని తను అస్సలు ఊహించలేదు. వాసుదేవరావు వాసుదేవరావు గారింట్లో నువ్వో మామూలు వ్యక్తిగా పెద్దవాళ్ళని పిల్లల్ని ఓదార్పు మాటలతో ఇంకా ఇదిగా సాంత్వనపరుస్తావనుకున్నాను అంది జయంతి. మీరు నాకు అక్కడ హఠాత్తుగా ఒక కొత్త పాత్ర ఆపాదించి అలా ఇబ్బంది పెడతారనుకోలేదు అన్నాడు రహీం.
ఇబ్బంది ఎందుకు? వాళ్ళన్న మాటలకి సరిగ్గా ఆ పై పైకి నాలుగు మాటలు అనేస్తే సరిపోయేదిగా. నువ్వేం చేశావు చేస్తావు అన్నది వాళ్ళు నీతో కూడా వచ్చి చూడలేరుగా అంది. రహీం ఒకసారి కనులు ఎత్తి ఆమె వైపు చూశాడు గాని మౌనాన్నే ఆశ్రయించాడు. పోనీ మనస్సులోనైనా ఓదార్చావా వాళ్ళని అంది. జయంతి సంభాషణని నెమ్మదిగా నెమ్మదిగా ఎక్కడికి తీసుకువెళ్తుందో అర్థమైంది రహీంకి. అక్కడ వాళ్ళ దయనీయమైన పరిస్థితి పరిస్థితి సాత్వికత్వం నీ మనస్సును తాకి కలవరపెట్టాయి కదూ అని అని ఈమె పరోక్షంగా తనని ప్రశ్నిస్తోంది. నాది ఒక అభ్యర్థన రహీం. ఈ క్షణంలో నీ మనస్సుకు ఏమనిపిస్తోందో నీతో నువ్వు నిజాయితీగా నిజాయితీగా ఏకీభవించటానికి ప్రయత్నించు. మంచితనం ముందు తల వంచటం అంటే ఓడిపోవటం ఎన్నటికీ కాదు. నీకు తెలియకుండానే నిన్ను వశం చేసుకున్న వినాశకర శక్తులపై పోరాడి విజయం సాధించు అంది. రహీంకి ఆ క్షణంలో అనిపించింది, ఈ స్త్రీమూర్తి చెబుతున్న ఆణిముత్యంలాంటి ఈ మాటని తను ఎలా కాదనగలడు? సత్యానికున్న శక్తి అంటే ఇదేనా? ఈ ధైర్యంతోనే ఈమె తనని సవాల్ చేసిందా? ఈ ప్రపంచంలో దుష్టులుగా మిగిలిపోయిన వాళ్ళందరికీ ఈ సత్యావిష్కరణ చేసుకునే అవకాశం రాలేదా? వాళ్ళెవరికీ ఈ జయంతి లాంటి స్త్రీమూర్తి ఎదురవ్వలేదా? ఎదురైనా గుర్తించలేనంతగా వాళ్ళ హృదయ ద్వారాలు మూసుకుపోయాయా? రహీం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఏం ఆలోచిస్తున్నాడు తను? తనని తాను దుష్టుండని ఒప్పుకుంటున్నాడా? ఇక్కడికి వచ్చాక తనకి తను ఇన్నాళ్ళు నమ్మిన సిద్ధాంతం తప్పు అనిపిస్తోందా? ఎవరి కష్టాలకి కన్నీళ్ళకి మనం కారణం కాకూడదు. ఏ గొప్ప సిద్ధాంతాన్ని నిర్వచించాలన్నా ఈ చిన్న సూత్రాన్ని విస్మరించకూడదన్న సత్యం తన మనసు లోతుల్ని చేరుకోవటానికి విశ్వప్రయత్నం చేస్తోంది. ఇది ఎవరో వచ్చి నీకు ప్రత్యేకంగా ప్రబోధించవలసిన సత్యమా? నీ విషయంలో నువ్వు ఇలాగే కోరుకుంటావు కదా. అదే ఎదుటివాడితో వ్యవహరించినప్పుడు నువ్వు పాటించవలసిన సూత్రం అనుకో. రహీంలో భావ సంచాలన హోమం. అతని మస్ మస్తిష్క ఫలకం మీద ముద్రించుకుపోయిన ఎన్నో చిత్రాలు అదృశ్యమైపోవాలన్న ఆరాటాన్ని చూపిస్తున్నాయి. ఏదో శక్తిని వా శక్తి వాటిని వెళ్ళిపోమ్మని ఒత్తిడి చేస్తోంది. బాల్యం నుంచి వేళ్ళూను వేళ్ళూనుకుపోయిన ప్రబోధాలు పెకిలింపబడటానికి కష్టపడవలసి వస్తోంది. అసలు తను ఇక్కడికి రావటమే తప్పు చేశాడా? తన అనుచరులు భయపడి తనని హెచ్చరించింది ఇందుకేనా? అయితే తన పోరాటం ఆగిపోవలసిందేనా? వెంటనే లోపల నుంచి ఎవరో అడ్డుపడుతూ, అసలు అది పోరాటమైతే కదా నువ్వు బాధపడవలసింది అన్న మాట వినిపించింది. అయితే మరి ఇప్పటిదాకా మనం చెప్పుకున్న చెప్పుకున్న వంటి చెప్పుకున్న అన్నింటినీ ఆచరణలో పెడు ఆచరణలో పెడుతూ నువ్వేదైనా సాధించడానికి కష్టపడుతుంటే దానిని పోరాటం అంటారు. నువ్వు ఇన్నాళ్ళు చేసింది తప్పే, చేసి నువ్వు ఇన్నాళ్ళు చేసిందే తప్పు. ఇక ఈ తప్పుని ఇంకా కొనసాగించటం అవ్వదా అని నిన్ను అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవటం ఎంత అనౌచిత్యం. మళ్ళీ రహీం అంతరంగం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రహీం, ఇక ఇంటికి వెళ్దామా? జయంతి మాటలకి అతడు ప్రతిస్పందించటం జరగలేదు. కొన్ని క్షణాలు ఆగి మళ్ళీ చెప్పింది. ఇద్దరూ కూర్చున్న చోట నుంచి లేచారు. ఇంటికి చేరేదాకా ఇద్దరి మధ్య మౌనమే రాజ్యం చేసింది. ఇంటికి రాగానే వంట మనిషి చెప్పాడు, అయ్యగారు అర్జెంటు పని మీద బొంబాయి వెళ్ళారని, గంట క్రితమే ఇంటికి వచ్చి బట్టలు సర్దుకుని వెళ్ళారని. ఈ ప్రత్యేకమైన స్త్రీమూర్తికి భర్త అయిన మనోహర్ని చూడాలనిపించింది రహీంకి. అతని ముందు నాలుగైదు పత్రికలు పెట్టి టీవీ పెట్టి ఒక అరగంట కాలక్షేపం చేయి, వంటగదిలో ఏం జరుగుతుందో చూసి వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది జయంతి. ఆ రోజు రాత్రి చక్కటి ఆ తెలుగు భోజనం రహీంకి చాలా ఇష్టంగా అనిపించింది. అది తన ఆలోచనలో వస్తున్న మార్పుకి సంకేతంగా అర్థం చేసుకున్నాడు. ఇన్నాళ్ళు తను ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్ళాడు. ఇప్పుడు తనలో కొత్త ఆవిష్కరణ, ప్రకృతి అంగీకరించే, భగవంతుడు హర్షించే ఆవిష్కరణ ఏదో జరగబోతోంది అన్న విషయం అతనికి అర్థమవసాగింది. కానీ ఈ పరిణామానికి ఇంకా పూర్తిగా అతని మనస్సు ఆనందించడానికి సంసిద్ధత చూపించటం లేదు. బాల్యం నుంచి బలంగా పడుతూ వచ్చిన ముద్రలు చెరిగిపోవటం అంత సులభంగా సాధ్యమయ్యే విషయం కాదు. కానీ న్యాయానికి సూర్యకాంతిలా సూక్ష్మంగా చొచ్చుకుపోగల అద్భుతమైన శక్తి ఉండటం వల్లనేమో ఈ తన మానసిక స్థితి. ఎవరినీ బాధించని అమృతతుల్యమైన ఆలోచన సౌరభాలు వెదజల్లుతున్న ప్రకృతిలో స్వేచ్ఛగా చేతులు చాచుకుని ఆకాశంలోని అనంత తత్వాన్ని కనుల కనుల నిండుగా వీక్షించుకుంటూ పయనిస్తున్నట్టుగా అనిపిస్తోంది. తన పూర్వస్థితి ఇరుకుగా ఉన్న కలుగులో భయంతో క్షణక్షణాన్ని లెక్క వేసుకుంటూ అతి కష్టం మీద ఊపిరి తీసుకుంటున్నట్టుగా ఉంది కానీ జీవిస్తున్నట్టుగా లేదు. ముఖ్యంగా వీళ్ళు తనని రక్షకుడిగా భావించటం, ఆ భావం ఏమిటి అంత దేదీప్యమానంగా వెలిగిపోతోంది? బీటల వారిన నేల మీద నీటి తుంపరలు సృజించిన అద్భుత గుబాళింపులా. చిన్నప్పుడు తను అల్లరి చేయకుండా బువ్వ తిన్నందుకు అమ్మ ఆప్యాయంగా సంతోషంగా దగ్గరకు తీసుకున్న స్పర్శలా. ఊహు, ఇలా జరగటానికి వీల్లేదు అని తల విదిలించడానికి ప్రయత్నించాడు గాని ఈసారి అతని వల్ల కాలేదు. ఆ కాకపోవటం కూడా గమ్మత్తుగానే ఇష్టంగానే అనిపించింది అతనికి. ఆ మర్నాడు ఇంకొక ఇంకొన్ని ప్రదేశాలకి వెళ్ళబోతున్నాం అని భోంచేస్తున్నప్పుడే చెప్పింది జయంతి అతనికి. ఆ వెళ్ళబోయే ప్రదేశాలు, ఆ వ్యక్తులు వాటిని ముందే ఊహించగలిగాడు అతను. రేపు సాయంత్రమే ఇక్కడి నుంచి తన నిష్క్రమణ. ఆలోచిస్తూ మంచం మీద వాలిన రహీం కంటి మీదకి కునుకు రావటం లేదు. దృశ్యం మారింది. సూర్య సూర్యోదయం లోకాలను వెలిగించటం ప్రారంభించింది. జయంతి పూజాధికాలు ముగించుకుని పూజగదిలో నుండి బయటికి వస్తుంటే వంట మనిషి హడావిడిగా వచ్చి అన్నాడు, అమ్మా, మన ఇంటికి వచ్చిన ఆయనకి కాఫీ ఇచ్చి రమ్మన్నారు కదా, తలుపు మీద ఎంతగా శబ్దం చేసినా సమాధానం ఇవ్వటం లేదమ్మా.
తలుపు తీసే ఉందా? తీసే ఉందమ్మా. లోపలికి రమ్మంటేనే వెళ్ళాలని కదమ్మా అన్నాడు. జయంతి కనుబొమ్మలు సందేహాత్మకంగా ముడిపడ్డాయి. పద అంటూ తను వంట మనిషి కూడా నడిచింది. తలుపుని కొద్దిగా తీయగానే తెరుచు తొయ్యగానే తెరుచుకుంది. మంచం మీద రహీం లేడు. చుట్టుపక్కల ఆ గదిలో కూడా వివరంగా చూసింది జయంతి. ఎక్కడా కనిపించలేదు. ఆశ్చర్యంతో వెనుదిరిగిపోయిన జయంతికి అక్కడ టీపాయ్ మీద పేపర్ వెయిట్ కింద రెపరెపలాడుతున్న పేపర్ కనిపించింది. చప్పున దానిని చేతిలోకి తీసుకుంది. దానిలోని అక్షరాల వెంట ఆమె కనులు శరవేగంతో ప పరుగులు తీశాయి. జయంతి గారు, నేను వెళ్ళిపోతున్నాను. వెళ్ళిన తర్వాత అక్కడ నా జీవితానికి స్వస్తి చెప్ప చెప్పబోతున్నాను కూడా. ఆ పని ఇక్కడే చేస్తే, నా ఆత్మత్యాగం ఇక్కడే చేస్తే అది అనేక రకాలైన సమస్య వలయాలుగా మిమ్మల్ని చుట్టుకుంటుందన్న చుట్టుకుంటుందన్న అభిప్రాయంతో నేను ఇక్కడ చేయలేదంతే. నేను నా దేశానికి చేరుకున్న కొన్ని రోజులకి మీకు నా మరణవార్త చేరుతుంది. దయచేసి దానిని ఆత్మహత్యగా మాత్రం భావించకండి. ఇది నాలోని హంతకుడికి నేను వేసుకునే శిక్ష. నేను మీ ప్రభుత్వానికి లొంగిపోయినా ఇటువంటి శిక్ష పడటానికి చాలా సమయం పడుతుంది. బయట నుంచి శిక్ష వేసేవారికి చాలా రుజువులు అవసరం అవుతాయి. నా లోపలి నేను నాకు స్పష్టంగా తెలుసుగా, అందుకే ఈ శిక్ష విధించుకుంటున్నాను. నా ఈ ఆత్మదండన నా లాంటి వారెందరికో కనువిప్పు కావాలని నా కోరిక. మీకు నా కృతజ్ఞతలు, నా పాదాభివందనాలు. ఇట్లు రహీం. సమాప్తం.